కాబట్టి సృష్టి స్థితి లయకారకుడైనటువంటి ఆ యొక్క పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద ఉండాలి. పంచభూతాలకి అధిపతి పరమేశ్వరుడు కనుక ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మనందరి మీద ఉండాలి అని అంటే ఆధ్యాత్మికమైనటువంటి భావనలో, ఆధ్యాత్మికమైనటువంటి చింతనలో అందరూ కూడా దాసానుదాసులై ఆ యొక్క అభయాంజనేయ స్వామికి మనం పూజా కైంకర్యాలు నిర్వహిస్తూ ఉండాలి. కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం, రెప్పపాటు కాలమే జీవితం అన్నారు. కాబట్టి ఈ జీవితం నీటి పుడక లాంటిది. ఎప్పుడు ఏ క్షణాన ఏమి జరుగుతుందో ఆ పరమేశ్వరుడు తప్పక ఎవ్వరికీ తెలియదు. అందుకే ఆయనని త్రినేత్రుడు అన్నారు, త్రిశూలధారి అన్నారు. భూతకాలము, భవిష్యత్ కాలము, వర్తకాలము, త్రికాలాలు కూడా తెలిసినటువంటి ఆ యొక్క పరమేశ్వరుని యొక్క అనుగ్రహముతో మనం జీవిస్తూ ఉన్నాం. అందుకే అంటారు పెద్దలు, శివుడాజ్ఞ లేనిది చీమైనా కుట్టదని. కనుక అట్టి విశిష్టమైనటువంటి శివుని యొక్క అంశీభూతమైనటువంటి ఆ యొక్క ఆంజనేయ స్వామి ఆయనని చిరంజీవి అంటారు. కనుక ఆ అభయాంజనేయ స్వామి యొక్క అనుగ్రహం మన గ్రామం మీద, మన మీద ఉండాలి అని అంటే అందరూ కూడా ఈ పూజా కైంకర్యాలలో పాల్గొని జన్మ తరింప చేసుకోవచ్చు. కనుక మరి కొద్దిసేపట్లో స్వామివారికి విశేషమైనటువంటి పంచామృత అభిషేకం జరుగుతుంది. కనుక ఆ అభిషేకంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని తదుపరి పూర్ణాహుతిలో పాల్గొని జన్మ చరితార్థం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్.